వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలను ప్రముఖ సీనియర్ న్యాయవాది రావినూతల దుర్గాప్రసాద్, ప్రముఖ అర్చకులు సుధీంద్రాచార్యులు సమర్థించారు. న్యాయవాది దుర్గాప్రసాద్ కార్యాలయం నందు నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ నటుడు శివాజీ మహిళల వస్త్రధారణపై చేసిన వ్యాఖ్యలను సమర్థించారు. శివాజీపై ప్రముఖ యాంకర్ అనసూయ చేసిన కామెంట్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. సనాతన ధర్మంలో కొన్ని ఆచారాలు, కట్టుబాట్లు ఉంటాయని, అవి పాటించక తప్పదని తెలియజేశారు. శివాజీకి మహిళా కమిషన్ నోటీస్ ఇవ్వడంపై తప్పుబట్టారు. నోటీసు అనసూయకి ఇవ్వాలని అన్నారు. రెండు వందల తొంభై ఆరు సెక్షన్ ప్రకారం అనసూయను పోలీసులు అరెస్టు చేయవచ్చని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
నలభై సంవత్సరం నుండి న్యాయవాద వృత్తి రీత్యా జీవనం చేస్తున్నాను. Nandyal former bar association president కూడా ఉన్నాను. ఇకపోతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో శివాజీ గారి కామెంట్స్ గురించి మనము అందరూ చర్చించుకోవడము చూస్తూనే ఉన్నాం. ఈ అనసూయ నటి మీద ఆయన చేసిన కామెంట్స్ కొంతమంది ఆయనకు సపోర్ట్ చేయడము, కొంతమంది అనసూయ సినీ నటికి సపోర్ట్ చేయడం చూస్తున్నాము. అయితే చట్టరీత్యా ఎవరిది తప్పు, చట్ట పరిధిలో ఎవరు నేరస్తులు అనే దాని గురించి నేను ఒక లాయర్గా తెలియజేస్తున్నాను. వాస్తవంగా చట్టరీత్యా స్త్రీలు కానీ పురుషులు కానీ వారి యొక్క శరీర సౌష్ఠవాలను బహిరంగంగా చూపరాదు. అది చట్టరీత్యా నేరం. గతంలో చాలామంది వేశ్యలు వటువులను ఆకర్షించే దానికోసమని వారి యొక్క శరీర సౌష్ఠవాలను చూపించి వటువులను ఆకర్షించడం వల్ల ఎన్నో కేసులు పోలీసు వాళ్ళు సుమోటోగా పెట్టి శిక్షించిన దాఖలాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈమె చేసింది కూడా తన ఇష్టానుసారం బట్టలు వేసుకొని వేల మందిలో వచ్చి కిస్సులు చేయడము, అర్చడము, ఆ విధంగా చేయడము, వాళ్ళందరూ కేరింతలు కొట్టడము, ఇది మహిళలకు చాలా అవమానకరం. మహిళ యొక్క గౌరవ మర్యాదలను నాశనం చేయడమే. తను డబ్బు కోసము ఇటువంటి పనులు చేయరాదు. ఎందుకంటే సమాజంలో ఉన్నప్పుడు సమాజాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి మహిళ. ఎందుకంటే మహిళ అనేది మన భారతదేశంలో శక్తి స్వరూపిణి. అటువంటి శక్తి స్వరూపిణి మీద వాళ్ళు ఎట్లా ఉండాలనేది ఈ ఈ కాలంలో మన వాళ్ళు ఇలా తయారవుతున్నారు. ఫారినర్స్ బాగా చీరలు కట్టుకొని మన సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తున్నారు. కాబట్టి మనం సిగ్గుపడాల, వాళ్ళని చూసి మనము సిగ్గుపడాల. అరే వాళ్ళు బాగా మా సాంప్రదాయాలు వాడుతుంటే వీళ్ళేంద్ర బికినీలు గికినీలు వేసుకొని తిరుగుతున్నారని సిగ్గుపడాల. కాబట్టి ఆమె పైన section two ninety six of the Bharatiya Nyaya Sanhita కింద కేసు రిజిస్టర్ చేసి పోలీసు వాళ్ళు సుమోటోగా చేయొచ్చు, లేదు ఏ మహిళా సంఘం వాళ్ళైనా కేసు ఫైల్ చేసి ఆమె మీద కోర్టులో పడేస్తే.